రైతులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం, మిల్లెట్స్ మిషన్ ప్రారంభం, చిరుధాన్యాల సాగుకు ప్రోత్సాహం, రాష్ట్రంలో పదివేల ఎకరాల విస్తీర్ణం లక్ష్యం, నూట మూడు పాయింట్ అరవై తొమ్మిది కోట్లతో తుంపర సేద్యం యూనిట్లు, తొంభై శాతం సబ్సిడీతో విత్తనాలు పంపిణీ, వంద శాతం పంట కొనుగోలుకు హామీ కూడా. రాష్ట్రంలో మిల్లెట్ల మిషన్ అమలుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుంది. చిరుధాన్యాల సాగుకు ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న జాతీయ విధానానికి తోడుగా మిల్లెట్ మిషన్ అమలుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ విధి విధానాలు కూడా సిద్ధం చేసింది. అధికారిక లెక్కల ప్రకారం రాష్ట్రంలో ప్రస్తుతం ఐదు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల ఎకరాలు చిరుధాన్యాలు పండిస్తుండగా మిల్లెట్ మిషన్లో భాగంగా విస్తీర్ణాన్ని పది లక్షల ఎకరాలకైతే పెంచాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా జొన్నలు, సజ్జలు అధికంగా పండిస్తుండగా సామలు, అరిక, రాగులు, కొర్రలు, వరిగా, ఊద ధాన్యాలు కూడా సాగు విస్తీర్ణం కూడా పెంచేందుకు నిర్ణయించారు. జొన్నలు, సజ్జలు మినహాయిస్తే మిగతా చిరుధాన్యాల దిగుబడి సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల టన్నులు ఉండగా మిల్లెట్ మిషన్ ద్వారా అది ప్రోత్సాహకాల వల్ల ఏటా పది నుంచి పదిహేను శాతం దిగుబడి పెరిగేలా ప్రణాళికలు అయితే సిద్ధం చేయాలని భావిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఇలా ఇవి పండించే వారికి తొంభై శాతం సబ్సిడీతో విత్తనాలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. అదేవిధంగా దీంతోపాటు తుంపర్ల సేద్యంకు సంబంధించిన యూనిట్లు కూడా రైతులకైతే ఇవ్వబోతున్నారు. ఇది మనకి ఏపీలో ప్రజెంట్ కొత్త విధానం అనమాట. రైతులకు సంబంధించి కొత్త అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.